నమస్తే అండి, నేను రజాక్. నేను నరేంద్ర మోడీ గారిని టార్గెట్ చేయలేదు, బట్ యుద్ధాన్ని ఆపడం నాకు ఇష్టం లేదన్నట్టుగా నా ఒపీనియన్ తెలియజేసిన. అయితే ఏంటంటే మీరు కూడా నా బాటలోకి వచ్చేస్తారు, ఏం కంగారు పడవాకండి. ఎందుకంటే పాకిస్తాన్ అనే ఒక దేశం, ఎందుకంటే పాకి అనే ఒక కమ్యూనిటీ ఏదో ఉందంట, మనం ఎవరు కామెంట్ చేసినారు, సో అందుకోసం అని చెప్పేసి అలా మాట్లాడలేను. ఈ పాకిస్తాన్ ఏదైతే ఉందో ఇది ఏంటంటే, ఇది ఎలాంటిదంటే విషపు నాగు లాంటిది. ఇది అంత తేలిగ్గా వదిలిపెట్టే రకం కాదు. మనం అందరం ఏమనుకున్నాం, పుల్వామా అటాక్ దాడి తర్వాత వదిలేస్తారు, అయిపోయింది, ఇంక ఇప్పుడు ఈ దెబ్బతో వెళ్ళి ఒక 3000-4000 కిలోలు బాంబులు వేసి వచ్చినాం కదా, కాపేస్తారు అనుకున్నాం. కానీ ఆ తర్వాత ఎన్నిసార్లు వీళ్ళు సీజ్ ఫైర్ వైలేషన్ చేసినారు, అదేవిధంగా మన మీద ఎన్నిసార్లు అటాక్ చేసినారు. ఈ రోజున పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆడు కుక్క ఏమంటున్నాడంటే, కాల్పులు ఆపండి మేము అడుక్కోలేదు అని చెప్పేసి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడుతున్నాడు. వాళ్ళ దేశంలో ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఏమన్నాడు తెలుసా, మేము యుద్ధాన్ని గెలిచాం అని చెప్పేసి ప్రపంచానికి నీతులు చెప్తున్నాడు. అసలు నాకైతే ఏం అర్థం కావట్లేదు. పాకిస్తాన్ ప్రధాని ఏమో మేము యుద్ధాన్ని గెలిచేసినాం భారత్ మీద అంటున్నాడు, ఆ దేశ ప్రజలేమో తుపాకులు పట్టుకుని రోడ్లు ఎక్కేస్తున్నారు, సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. నాకు అక్కడ అర్థం కాలేదు. అదేవిధంగా ఈడు రాత్రి ప్రెస్ మీట్ పెట్టి అంటాడు, కాల్పులు ఆపమని మేము అడుక్కోలేదు అని చెప్పేసి అప్పుడైతే జరుగుతోంది. భారత్కు చెందినటువంటి ఒక పైలట్ పాక్ ఆర్మీ కస్టడీలో ఉన్నాడు అన్నట్లుగా గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో విచ్చలవిడి ప్రచారం చేసుకుంది. పాకిస్తాన్కి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్, అది మెయిన్ స్ట్రీమ్ మీడియా అనకూడదు, అది ఒక బురద మీడియా. మన మీడియా దరిద్రం కంటే ఇంకే పై స్థాయిలో బురద స్థాయి దాన్ని. దాంతో కంపేర్ చేస్తే నేను చెప్పినా కదా, ఆ టీవీ ఛానల్స్తో కంపేర్ చేస్తే వాళ్ళకి కొన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి, సామా టీవీ అని, జియో న్యూస్ అని, తర్వాత డాన్ న్యూస్ అని, రకరకాల ఛానల్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి ఎంత వరస్ట్ అంటే వాటిలో డిబేట్స్ మీరు చూస్తే కనుక మన వీళ్ళ కంటే ఈ పరమ చెత్త కంటే మందే 100 రెట్లు బెటర్ అనుకునే స్టేజ్లో ఉంటాయి అనమాట ఆ న్యూస్ ఛానల్తో కంపేర్ చేస్తే. అంత పనికిమాలిన ఛానల్స్. నాకు బూతులు వస్తున్నాయి నోట్లో నుంచే, ఎందుకంటే ఆ దేశం గురించి సోషల్ మీడియాలో ప్రచారం జరగడంపై Pakistan Inter Services Public Relation Director General Lieutenant General Ahmed Sharif, ఈ గురించి నేను వీడియో చేసిన కదా, వీళ్ళ తండ్రి ఎవరు అనుకున్నారు, ఒక ఉగ్రవాది, ఒక టెర్రరిస్టు ఒసామా బిన్ లాడెన్ ఎవరైతే ఉన్నాడో, సో వీడికి వచ్చేసి ఈ వీళ్ళ ఫాదరు, ఈ ఆర్మీ లెఫ్టినెంట్ జనరల్ ఫాదర్ వచ్చేసి న్యూక్లియర్ వెపన్స్కి సంబంధించి కావచ్చు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని అందించినటువంటి పనికి మాలిన షరీఫ్ చౌదరి స్పందించాడు. తమ ఆధీనంలో ఇండియన్ పైలట్ ఎవరు లేరని చెప్పి స్పష్టం చేశాడు. విలేకరుల సమావేశంలో ఈ సమాచారం చెప్పడం జరిగింది. అది కూడా మొహం ఏదోలా పెట్టి చెప్పాడండి. ఇక సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఫేక్ న్యూస్ మాత్రమేనని చెప్పుకొచ్చాడు. బలూచిస్తాన్లో ఉగ్రవాద కార్యకలాపాలకు భారత్ కారణమని అహ్మద్ షరీఫ్ ఆరోపించినాడు.
వీడు ఎంత లుచ్చాగలంటే వీళ్ళు, నేను అనకూడదు, బూతులు వస్తున్నాయి నాకైతే. బలోచిస్తాన్ అనే ఒక ప్రాంతం, ఆ దేశంలోని ఒక ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా తవ్వుకుపోయి వేరే చోట అభివృద్ధి చేసుకుని వాళ్ళకి మాత్రం పట్టేడు మెతుకులు కూడా పెట్టినప్పుడు అక్కడ మరి ఆటోమేటిక్గా సివిల్ వార్ వస్తుంది కదా. కానీ మనోడు ఏంటి, వీడు పెద్ద లుచ్చాగాడు. సో వీడు చెప్పే మాట ఏంటంటే మన వల్ల బలూచిస్తాన్లో యుద్ధాలు వాళ్ళు స్టార్ట్ అయినారు అని చెప్పేసి చెప్తూ జరుగుతుంది. ఇక పాకిస్తాన్ ఇప్పుడు కాల్పుల విరమణ కోసం అభ్యర్థించలేదని, భారత్ కాల్పుల విరమణకు ముందుగా పిలుపునిచ్చిందని ఆయన ఆరోపించినాడు. నిన్న మన సైనిక అధికారులు చెప్పినారు. సో వాళ్ళకి నిజం చెప్తున్నా, వాళ్ళు పడే కష్టం అంతా ఇంత కాదు. సైనిక అధికారులు నేను చెప్పినారు, వీళ్ళు వెళ్ళి కాళ్ళమే పడితే మేము వదిలేసినాం అని చెప్పేసి చెప్పినారు. ఇంచుమించు అదే మాట నేను ఆ విధంగా ఆ టోన్లో చెప్తున్నా. కానీ ఆయన పద్ధతికి ఎలా చెప్పినానంటే, వాళ్ళే ఫోన్ చేసినారు 3:35 ఆ టైంలో. సో దాంతో ఇంకా మేము ఆపినామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. 6, 7 తేదీల్లో పాక్పై దారుణమైన పిరికితనంతో కూడిన దాడులు జరిగాయి అన్నాడు. తర్వాత ఇండియా సీజ్ ఫైర్ కోసం అభ్యర్థించిందని, తాము ప్రతిదాడులు చేశాకే మాట్లాడతామని చెప్పామన్నారు. మే 10వ తేదీన సీజ్ ఫైర్కు అంగీకారమని పేర్కొనడం అయితే జరిగిందట. భారత్ జరిపినటువంటి దాడులకు ప్రతీకారం తీర్చుకోమన్నామని అహ్మద్ షరీఫ్ చౌదరి అన్నాడు. పాక్ పౌరులపై భారత్ చేసినటువంటి దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చామన్నాడు. ఇండియాలో 26 సైనిక స్థావరాలను ధ్వంసం చేశామని చెప్పుకొచ్చాడు. ఎక్కడది? భారతదేశంలో ఇప్పుడు ప్రస్తుతానికి మేము అందరం ఉన్నాం, మాకు ఎక్కడో తెలియదు అది. ఢిల్లీ సహా ఇతర నగరాలపై డ్రోన్లు పంపామన్నాడు. పంపడం కాదు, పంపిన తర్వాత ఏమన్నా జరిగిందాడా, మా డిఫెన్స్ సిస్టమ్ ఏం చేసింది అనేది ఇక్కడ చూస్తే కనుక డిఫెన్స్ సిస్టమ్ కంప్లీట్గా ఆపేసింది కదా. ఇక ఫయాజ్ నగ్రోటాలో బ్రహ్మోస్ క్షిపణి స్టోరేజీ ఫెసిలిటీస్ని ధ్వంసం చేసామని, బ్రహ్మోస్ క్షిపణి స్టోరేజ్ S-400 క్షిపణి బ్యాటరీలను న్యూట్రలైజ్ చేసామని చెప్పుకొచ్చాడు. ఇక పాకిస్తాన్ సైన్యం భారత్లో కాల్పుల విరమణను ఉల్లంఘించలేదని వీడు చెప్పాడు. LOC వెంబడి సాయుధ దళాల కాల్పుల విరమణ కట్టుబడి ఉన్నామని తాము 200% ఖచ్చితంగా చెప్పగలమన్నారు. ఇది చెప్పేది కాదు, వీడు పెద్ద దొంగన డాష్ గాళ్ళు. వీళ్ళని మనం ఉపేక్షిస్తే కనుక రేపటి రోజున ఈ విషపు నాగులు మనల్ని కరవడానికి అవకాశం ఉంటుంది. తమది ఒక ప్రొఫెషనల్ సైన్యం. ప్రొఫెషనల్ సైన్యమా? ఉగ్రవాదుల్ని పెంచి పోషించే సైన్యం, ఉగ్రవాదుల్ని బోర్డర్ నుంచి తీసుకొచ్చేటటువంటి సైన్యం ఆ సైన్యం. ప్రభుత్వ ఆదేశాలను తప్పకుండా పాటిస్తామని చెప్పుకొచ్చాడు. తమది శాంతిని కోరుకునే దేశం. చిచ్చి సిగ్గు సిగ్గు, శాంతిని కోరుకునే దేశం అంటది. శాంతి అనే పదం ఎత్తడం పాపంరా నాయన మీ దృష్టిలో. కానీ దాడి జరిగితే మేము ప్రతి దాడి చేస్తామని మీడియా సమావేశంలో వ్యాఖ్యానించాడు. కాగా భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ భారీ నష్టాలను చవిచూడాల్సి వచ్చింది. సరే, చవి చూసింది పక్కన పెడదాం. కానీ ఏంటంటే మనం వెళ్ళి ఆ పాకిస్తాన్ నుండి అడుక్కుంటే అప్పుడు వాడు సీజ్ ఫైర్ ఒప్పందానికి ముందుకు వచ్చాడు అన్నట్లే వీడి కలరింగ్ అవడం అనేది జరుగుతుంది. నేను తర్వాత వీడియోలు చేస్తాను. నిన్న మన వాళ్ళు ఎవిడెన్స్తో మాట్లాడినారు, వీడు ఏ ఎవిడెన్స్ తెచ్చినాడో చెప్పేసి మాట్లాడదాం అనమాట. ఎందుకంటే వీడు పెద్ద పెద్ద ఎవిడెన్స్లు తెచ్చినాడు. మన ఆజ్ తక్ న్యూస్, అదేవిధంగా వాట్సాప్ స్టోరీలు, అదేవిధంగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యేటువంటి పోస్టులు, వాటిని తీసుకొచ్చి వీడు ప్రచారం చేసుకున్నాడు. దాని గురించి తర్వాత మాట్లాడతా.